లోకాల్లో ఉండేటువంటి మునులు తపస్సు చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ యొక్క యజ్ఞ యాగాదులు చేసుకునే వాళ్ళందరూ కూడా వర్షాలు రావడము, రాక్షసులు ఆ యొక్క యజ్ఞాలు పాడు చేయటము ఈ విధంగా జరుగుతుంటుంది.
Hello friends, welcome back to my channel. ఇదైతే మా తుమ్మలపెంట గ్రామంలో పెట్టిన బొజ్జ గణపయ్య. ఇదైతే నాలుగో రోజు వీడియో. నేనైతే ఖచ్చితంగా నాలుగో రోజు మాత్రం వెళ్తాను. అంటే ఈ లోపల బట్టలు ఉంటాయి కాబట్టి నేను పోను. నాలుగో రోజు మాత్రం ఖచ్చితంగా వెళ్తాను.
అప్పుడు వాళ్ళందరూ కూడా కలిసి దేవతలందరూ మునులందరూ కలిసి ఈ పార్వతీ పరమేశ్వర దగ్గరికి వచ్చాయా, మేము ఏ కార్యం తలపెట్టా కూడాను ఆ యొక్క కార్యక్రమాలు పూర్తిగా సంపూర్ణంగా ముగియకుండా విఘ్నాలతో మధ్యలోనే ఆగిపోతున్నాయి.
అలాగే ఐదో రోజు పలారాలు మాత్రం ఖచ్చితంగా ఇస్తాను. సో మీ ఊర్లో మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్లో చెప్పేసేసేయండి. ఇదైతే మా ఊర్లో నాలుగో రోజు పూజా కార్యక్రమం అనమాట. చూసారు కదా ఎంతమంది జనం వచ్చారు.
కాబట్టి మేము తలపెట్టేటువంటి కార్యక్రమాలన్నీ కూడా మధ్యలో ఆగిపోకుండా ఆ విఘ్నాలు అంటే మనం కార్యక్రమాన్ని ఏదైతే అడ్డం పడుతుందో కుమారులు ఇద్దరు కూడా వినాయకుడు కానీ ఈ యొక్క కుమారస్వామి కానీ ఇద్దరు కూడా ఈ యొక్క విఘ్నాలకు ఆధిపత్యం మాకివ్వండి మాకివ్వండి అని చెప్పేసి పోటీ పడతారు.
ఇక్కడ నుంచి అక్కడ దాకా పలారాలు చూసారు కదా, అంత బాగా తెస్తారు కూడా మా ఊరు వారు. చాలా రిసీవ్ అంటే రిసీవ్ అనేది చాలా బాగా చేసుకుంటారు దేవుడు అంటేనే. మీరు ఎలా చేస్తున్నారో నాకైతే కామెంట్లో చెప్పేసేసేయండి తప్పకుండా, సరేనా? అందరికీ bye bye, thank you for watching.
పోటీ పడగానే అప్పుడు పార్వతీ పరమేశ్వరులు ఎవరిని నొప్పించకూడదని చెప్పేసుకొని వాళ్ళిద్దరికి ఒక చిన్న పోటీ పెడతారు. ఎవరైతే ముల్లోకాల్లో తిరుగుతూ ఆ యొక్క ముల్లోకాల్లో ఉండేటువంటి పుణ్యనదుల్లో స్నానమాచరించి ముందుగా మా దగ్గరకు వస్తారో వాళ్ళకి ఈ యొక్క విఘ్నాలకు ఆధిపత్యం నొసగుతాము అని చెప్పేసి చెప్తారు. ఎప్పుడైతే ఆ విధంగా చెప్పాడో వెంబడే కుమారస్వామి తన వాహనమైనటువంటి నెమళ్ళు ఎక్కేసి అత్యంత వేగంగా బయలుదేరి వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రము ఎక్కడికి పోలేక ఆ ఎలుగు ఛాయ చూసుకుంటూ దీనంగా పార్వతీ పరమేశ్వరుడికి తల్లిదండ్రుల దగ్గర పరమేశ్వరుడు ఆ విధంగా తిరగనవసరం లేదు ఉంటుంది.